ఎప్పుడో పెళ్ళైన కొత్తలో చేసి పెట్టాను, చాలా నచ్చిందని చెప్పి చెప్పాడు. అండ్ మీన్ వైల్ అస్సలు చేయడం కుదరలేదండి, మళ్ళీ ఇదే చేయడం. యాక్చువల్లీ తన ఫ్రెండ్ ఎవరో తీసుకొచ్చారంట ఈ uggani అండ్ బజ్జీ. సో తనకైతే చాలా నచ్చింది, బజ్జీతో పాటు తింటే సూపర్ ఉందని చెప్పి చెప్పారు. ఇంకా మేము చేయడానికి ఇంట్లో అయితే మర్మరాస్ లేవు కదా, ఇంకా మంత్ స్టార్టింగ్లో డీమార్ట్కి అయితే వెళ్ళాం కదా. సో డీమార్ట్లో నాకు ఈ మర్మరాస్ కనిపించగానే తీసుకున్నానండి, తను బాగుందని చెప్పాడు కదా అని చెప్పి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు అయితే నా హస్బెండ్ కోసం ఇక్కడ uggani అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది క్లియర్గా చూపించేస్తున్నాను, ఎందుకంటే మా సైడ్ వాళ్ళకి మ్యాక్సిమం ఈ రెసిపీ తెలియదు అనమాట. సో అందుకని చెప్పేసి ఇక్కడ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని పొడిగా కట్ చేసిన ఆనియన్, చిన్నగా కట్ చేసిన మిర్చి, పచ్చికరివేపాకు వేసేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత శనగపప్పు, పోపు దినుసులన్నీ వేసేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత 2 టమోటాలని చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. అండ్ టమోటాలు బాగా మగ్గిన తర్వాత మర్మరాస్ని వాటర్లో వేసేసుకొని వాటర్ నుంచి తీసి ఈ పోపుల్లో వేసేసుకొని బాగా మగ్గించుకున్న తర్వాత లాస్ట్లో పల్లి పొడి వేసుకుంటే uggani రెడీ.